నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. ఇంటర్ పరీక్షలు జిల్లాలో ప్రశాంతం వాతావరణంలో ప్రారంభమయ్యాయని వనపర్తి జిల్లా వృత్తి విద్యా అధికారి మద్దిలేటి తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉందని, పరీక్ష హాలులో సీసీ కెమెరాలు, తాగునీటి వసతిని, మెడికల్ సిబ్బందిని ఏర్పాటు చేశామని తెలిపారు. ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, ద్వితీయ సంవత్సరం పరీక్షలు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహిస్తున్నారు.
నా పేరు శ్రీ మద్దిలేటి, డిఐఓను. ఈరోజు ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు జరగబోతున్నాయి. ఈరోజు మాత్రము ఉదయం పూట ఇప్పుడు తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులు మాత్రమే పరీక్ష రాయబోతున్నారు. ఉదయం పూట మాత్రము తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నము రెండున్నర నుంచి ఐదున్నర వరకు పరీక్షలు జరుగుతాయి. తర్వాత ఇప్పుడు మాత్రం ప్రస్తుతం ప్రథమ సంవత్సరం లోపల మాత్రం విద్యార్థులు మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది, రెండవ సంవత్సరం లోపల రెండు వేల ఒక వంద యాభై ఆరు మంది, మొత్తం విద్యార్థుల సంఖ్య ఆరు వేల ఒక వంద ముప్పై నాలుగు మంది. ఎక్కడ ఏ సెంటర్ లోపల పదమూడు సెంటర్ లోపల మాత్రము అన్ని వసతులు మాత్రం కల్పించబడ్డాయి. తర్వాత ఫర్నిచర్ కానీ, శానిటైజర్ కానీ, తర్వాత వాటర్ కానీ అన్ని సౌకర్యాలు మాత్రం కల్పించడం జరిగింది. సిఎస్లు పదమూడు మంది సిఎస్లను, పదమూడు మంది డిఓలను, డెక్ మెంబర్స్ ఇద్దరు, తర్వాత ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఒక్కరు, సిట్టింగ్ స్క్వాడ్స్ ఇద్దరు. వీరి ఆధ్వర్యం లోపల బోర్డు ఆదేశాలకు అనుగుణంగా మాత్రము, కమిషనర్ ఆదేశాల ప్రకారం మాత్రము పరీక్షలు నిర్వహిస్తున్నాం. కలెక్టర్ గారు నియమించిన ప్రతి సెంటర్ లోపల ఇద్దరు హెల్ హెల్పర్స్ను కూడా కలెక్టర్ గారు నియమించారు. అక్కడ మాత్రం సెంటర్ లోపల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు లోపల ఉంది. ఎక్కడ ఎలాంటివి మాత్రం ఇంతవరకు ఏమి జరగలేదు. అన్నీ ప్రశాంత వాతావరణం లోపల పరీక్షలు నిర్వహిస్తున్నాం.